ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట నలభై ఆరు, అష్టమ స్కందం. నిన్నటి భాగంలో అష్టమ స్కందంలో ఫస్ట్ కొంచెం ఇంట్రడక్షన్లో ఇచ్చారు, అది చదవకుండా అధ్యాయం ఒకటిలోకి వెళ్ళిపోయాను. ఇప్పుడు అది చదువుతున్నాను. శౌనకాది మహామునులారా, అప్పుడు జనమేజయుడు అడిగినదే వ్యాసుడు చెప్పినది వివరిస్తున్నాను, శ్రద్ధగా ఆలకించండి అంటూ సూతుడు చెప్పడం ప్రారంభించాడు. వ్యాస మహర్షి, సూర్య చంద్ర వంశాల చరిత్రను దేవీగీతను వినిపించావు. అమృతప్రాయంగా ఆస్వాదించాను. మన్వంతరాలలో మహాదేవిని ఏ ఏ స్థానాలలో, ఏ ఏ రూపాలలో, ఏ ఏ పూజలలో, ఏ బీ ఏ ఏ బీజాక్షరాలతో ఎలా ఎలా అర్చించాలో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది, తెలియచెప్పవా అని అభ్యర్థించాడు జనమేజయుడు. వ్యాసుడు ఆరంభించాడు. జనమేజయ, విను, దేవి ఆరాధన విధానమంతా చెబుతాను. అది చేసినా చేయకపోయినా చెవులారా వింటే చాలు, శ్రేయోదాయకమే. వెనుకటికి నారదుడు నారదుడు అడిగితే యోగ మార్గ ప్రవర్తకుడైన నారాయణుడు చెప్పిన విశేషాలివి. నారద నారాయణ సంవాదం. లోక పర్యటన చేస్తూ నారదుడు ఒకనాడు నారాయణుడి ఆశ్రమానికి వచ్చాడు. అతిథి మర్యాదలై అలసట తీరి కూర్చున్నాక నారదుడు అడిగాడు, నారాయణ మహర్షి, పురాణ పురుషోత్తమ, దేవదేవ, జగదాధార, సర్వజ్ఞ, శ్లాఘనీయ సద్గుణ, దయచేసి జగత్తత్వాన్ని నాకు తెలియపరచు. ఈ జగత్తు ఎక్కడి నుంచి పుడుతుంది, ఎలా నిలుస్తుంది, ఎక్కడ లయమవుతుంది, ఫలోదయం ఎలా అవుతుంది, ఈ మాయ ఏమిటో అర్థం కావడం లేదు. దీన్ని తెలియజెప్పి నా మోహాన్ని తొలగించు. దేనిని అర్చిస్తే, దేనిని జపిస్తే, దేనిని ధ్యానిస్తే నా హృదయంలో సూర్యోదయమే వెలుగులు నిండుతాయో దానిని ఉపదేశించి పుణ్యం కట్టుకో. ఈ గాఢాంధకారం నుంచి నేనే కాదు, ఈ లోకమంతా తరించాలి. దయచేసి సవిస్తరంగా తెలియజేయి అని నారదుడు అభ్యర్థిస్తే నారాయణుడు సంతోషించి అభినందించి బదులు పలికాడు. దేవర్షివర్య, మంచి ప్రశ్న వేశావు. జగత్తత్వాన్ని తెలుసుకుంటే మరింక మానవుడు ఈ పుట్టుకల సుగుణ సుడిగుండాలలో కొట్టుకుపోడు. ఋషులందరూ సారాంశంగా చెప్పింది ఏమిటంటే జగత్తు తత్వమే దేవీతత్వమని. ఈ జగత్తును సృష్టించింది, పాలిస్తున్నది, లయం చేయబోతున్నది మహాదేవియే. గుణత్రయ నిలయ సిద్ధ సిద్ధర్షి పూజితైన దేవి రూపం స్మరణ మాత్రం చేతనే సర్వ పాపాలను పోగొడుతుంది, సకల వాంఛలను తీరుస్తుంది, మోక్షం లభిస్తుంది. బ్రహ్మ మానసపుత్రుడైన స్వయంభువు మనువు తోడ తొట్ట తొలతటివాడు.
సర్వ మన్వంతరాలకు అతడే అధిపతి, శతరూపా విభుడు. తన తండ్రి ప్రజాపతికి భక్తితో సపర్యలు చేస్తూ సంతోషపరుస్తున్నాడు ఒకనాడు బ్రహ్మదేవుడు. నాయనా మను, మహాదేవిని ఆరాధించు, ప్రజలను సృష్టించే శక్తి నీకు సిద్ధిస్తుంది అన్నాడు. ఈ ఆజ్ఞను శిరసావహించి మనస్సును ఏకాగ్రపరుచుకుని మనువు తపస్సు చేశాడు. సర్వ కారణ కారణము జగద్యోని అయిన మహాశక్తిని స్తుతించాడు. ఈ జగత్తు నీ నుంచి ఓతప్రోతంగా ఆవిర్భవించింది. నువ్వు ఆద్యంతరహితమైన తేజస్సువు, చైతన్యానివి. నీ కడగంటి చూపుల శక్తితో బ్రహ్మదేవుడు జీవలోక సృష్టిని చేయగలుగుతున్నాడు. విష్ణుమూర్తి పాలిస్తున్నాడు. నీ అనుగ్రహం వలనే శివుడు కల్పాంతంలో సృష్టిని సంహరించగలుగుతున్నాడు. మధు కైటభులకు భయపడిన శ్రీ మహావిష్ణువు నిన్ను స్తుతించి కష్టాల కడలిని తరించగలిగాడు. శ్రీ కీర్తి కాంతి స్మృతి కమల గిరిజ సతి దాక్షాయిని వేదగర్భ బుద్ధిదాత్రి అభయ ఇత్యాదులన్నీ నీ నామధేయాలే, నీ రూపధేయాలే. నిన్ను జపిస్తాను, నిన్నే స్తుతిస్తాను, నిన్నే నతిస్తాను, నిన్నే ధ్యానిస్తాను, నిన్నే భావిస్తాను, నిన్నే వింటాను, నిన్నే కంటాను. మహాదేవి అనుగ్రహించు. త్రిమూర్తులే కాదు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, నవగ్రహాలు, పర్వతాలు, నదులు, సముద్రాలు, జీవరాశులు ఒకటేమిటి సమస్తము నీ సృష్టియే. నారద, మనువు చేసిన ఈ స్తుతికి సంతోషించింది జగన్మాత. ప్రత్యక్షమైంది. వరం కోరుకోమంది. ప్రజా సృష్టిని నిర్విఘ్నంగా చేసే శక్తిని అనుగ్రహించమని అడిగాడు. అమ్మవారు అంగీకరించింది. ఉత్తరోత్తర ప్రజావృద్ధి కలుగుగాక అని ఆశీర్వదించింది. నువ్వు చేసిన ఈ స్తోత్రాన్ని విన్నవారు, పఠించిన వారు సంతానవంతులవుతారు, విద్యావంతులవుతారు, కీర్తికాంతిమంతులవుతారు, ధనధాన్య సమృద్ధి పొందుతారు, అప్రతిహత శక్తి సంపన్నులై శత్రువులను జయిస్తారు. ఇది నా అనుగ్రహం అని చెప్పి అంతర్ధానం చెందింది. దేవి వరప్రసాదం పొంది మనువు బ్రహ్మదేవుని సమీపించి జరిగిందంతా వివరించాడు. సమాధి నిష్ఠుడైన పుష్కలంగా ప్రజలను సృష్టిస్తాను, దేవీ యజ్ఞాలు నిర్వహిస్తాను, నాకు తగిన స్థానం చూపించని అభ్యర్థించాడు. చతుర్ముఖుడు ఆలోచనలో పడ్డాడు. భూగోళమంతా జలపూర్ణమై ఉంది. ఎక్కడి ఇతడికి చోటు ఇవ్వగలనా అని ఆలోచించాడు. ఏమీ తోచలేదు. విష్ణుమూర్తిని సలహా అడుగుదాం, అతడే కదా మరి నాకు గురువు అనుకున్నాడు. అట్లా తర్వాత ఆదివరాహస్వామి, ఆదివరాహమూర్తి పుట్టే జన్మించడం అని జరిగింది. అది అధ్యాయం మొదటి నుంచి చదివేసాను, ఇది ఇంట్రడక్షన్ చదవాలా. అదే ఆదివరాహమూర్తి గురించి నిన్న చదివింది. ఇది పద్మసంభుడు ఇలా ఆలోచిస్తున్నాడు. అప్పుడు అంతలోకి బ్రహ్మదేవుడు నాసిక ఆలోచిస్తున్నప్పుడే స్తుతిస్తున్నాడు. అంతలోకి బ్రహ్మదేవుడు నాసికారంధ్రం నుంచి ఒక అంగుళం పందిపుల్ల ఊడిపడిందని ఎన్ని చెప్పుకున్నాం, ముందు భాగంలో చెప్పేసుకున్నాం. అది ఆది వరాహమూర్తి జన్మించటం, భూమిని పైకి తీసుకురావడం అన్ని నిన్న చెప్పుకున్నాం.
ఇంకా అష్టమ స్కందం వచ్చేసింది కదా అని చూసుకోకుండా మొదటి అధ్యాయం నుంచి చదివేశాను. ఇది ఇంట్రడక్షన్. ఇది అయ్యాక అప్పుడు ఆదివరాహస్వామిగా జన్మించి భూమిని పైకి తీసుకొచ్చాడు. ముందు విన్నారు కాబట్టి ఇది అర్థమవుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నూట నలభై ఆరవ భాగం సంపూర్ణం.